Praise the Lord. నేటి వాగ్దానము: దేవుని మాటలన్నీయు పుటము పెట్టబడి ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 5వ వచనము. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. కీర్తనాకారుడు ఈ విధంగా అంటున్నాడు, నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకొనుము, దానివల్ల నాకు నిరీక్షణ పుట్టించున్నావు. దేవుని వాక్యము మనకు నిరీక్షణ కలిగించేది. తెల్లవారక మునిపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి దాన్ని స్థాపించే దేవుడు. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు. దేవుడు మనకు దయచేసిన మాట మీద నమ్మకం ఉంచుకొనాలి. ఆయన వాక్యము చాలా ప్రశస్తమైనది, విలువగలది. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మారులు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేదురు. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతో కప్పినట్టు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆమేన్.